ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మనం అద్భుత శక్తి కలిగిన గోమతి చక్రం ఎలా మనం నిజ జీవితంలో వినియోగించుకుంటే ఫలితాలు వస్తాయో తెలుసుకుంటున్నాం. ఈ రోజున ఒక చిన్న ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు పిల్లలకి బాలారిష్ట దోషాలు తొలగిపోవడానికి ఏదైనా చిన్న ఉపాయం చెప్పండి, తక్కువ ఖర్చుతో ఏ ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈ రోజున గోమతి చక్రంతో ఏ విధంగా చేస్తే, ఏ రోజు చేస్తే ఆ దోషాల నుంచి తప్పించుకోవచ్చో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఒక గోమతి చక్రాన్ని తీసుకోండి, ఏ రోజునైనా కొనుక్కొచ్చుకోండి. మీరు చక్కగా ఒక గోమతి చక్రాన్ని వెండి ఒక తాయెత్తు తయారు చేయించుకోండి, చిన్న తాయెత్తు. ఆ తాయెత్తులో ఈ గోమతి చక్రాన్ని పెట్టండి. ఇది ఏ రోజు ధరింపు చేయాలి పిల్లలకి అనేది కూడా చెప్తాను మీకు నేను. ఇది ధరించే ముందు మీరు వీలైతే ఈ గోమతి చక్రాన్ని మీ దగ్గరలో ఉన్న విష్ణాలయానికి తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర చూపించి తీసుకొచ్చుకున్న తర్వాత ఈ గోమతి చక్రాన్ని మీరు తావిజులో ఫిక్స్ చేయించుకోండి. చేయించుకున్న తర్వాత ఈ గోమతి చక్రాన్ని ఒక శనివారం నాడు మీ ఎవరైతే పిల్లలు బాలారిష్ట దోషాలతో బాధపడుతున్నారో, విపరీతమైన దృష్టి దోషంతో బాధపడుతున్నారో వారి మెడలో ఈ గోమతి చక్రాన్ని తావీజుని తావీజులా డబ్బాలాగా తావీజులా చేయించుకోండి, వారికి ధరింప చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలకి బాలారిష్ట దోషాలు నిదానంగా నివారణ అవుతాయి, అలాగే దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే చాలామంది చిన్నపిల్లలు అలాగే పెద్దవారు కూడా నిత్యం ఏదో ఒక రకమైన ఇబ్బంది, అంటే అది వ్యాధి అనుకోవచ్చు, లేదంటే మానసికమైన వ్యాధిగా అనుకోవచ్చు. అలా ఇబ్బంది పడుతూ ఉన్న వారికి ఒక చిన్న ఉపాయం చెప్తాను. ఒక ఏడు గోమతి చక్రాలు తీసుకోండి. తీసుకొని వాటిని తల చుట్టూ తిప్పండి. ఇలా తిప్పి మీరు మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుడికి దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ముందు అడగండి, వారు దానం ఇస్తే తీసుకుంటారో లేదో. ఒకవేళ దానం ఇస్తే తీసుకునే విధంగా ఉంటే ఆ ఏడు అలా ఏడు గోమతి చక్రాలు తిప్పి ఆ బ్రాహ్మణుడికి ఇవ్వండి, దానం ఇవ్వండి. ఇలా చేస్తే వారికి ఆ దీర్ఘరోగ సమస్య కూడా క్రమక్రమంగా తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని శాస్త్రం చెప్తుంది. ఇది పిల్లలకి ఉపయోగపడుతుంది, అలాగే పెద్దవారికి కూడా చేసుకోవచ్చు. ఇది మనం నిత్య జీవితంలో ఆచరణలో పెట్టగలిగితేనే ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.